హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను డబ్బుని 3 రకాలుగా పొదుపు చేస్తూ 10 గ్రామ్స్ గోల్డ్ అంటే 10 గ్రామ్స్ లోపు కొన్ని గోల్డ్ ఆర్నమెంట్స్ని ఆర్డర్ మీద తయారు చేయించుకున్నానండి. అవన్నీ మీతో నేను చూయిస్తూ, అంటే ఈ వీడియోలో మీకు చూయిస్తూ నేను డబ్బుని ఎలా పొదుపు చేసి వాటిని ఎలా తయారు చేయించుకున్నానో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓ చిన్న లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, లాస్ట్ వీడియోలో నేను గోల్డ్ రింగ్స్ చూపించానండి. ఆ రింగ్స్ చూసి అనిత గారు, అక్క చాలా బాగున్నాయి ఈ రింగ్స్, నేను ఎప్పటి నుంచో చేయించుకోవాలి అనుకుంటున్నాను, ఎంత అవుతాయి అని అడిగారండి. అవి ఇప్పుడు కాస్ట్ని బట్టి 35,000 అవుతాయి అంటే ఆవిడ ఈ మెసేజ్ పెట్టారు. కొన్ని సంవత్సరాల కల నాది ఆ రింగ్ చేయించుకోవాలి అని చెప్పి. అనిత గారు, నేను పాటించిన ఈ పొదుపుని మీరు కూడా ఫాలో అయ్యి చూడండి. కొన్ని సంవత్సరాలు అవసరం లేదండి, ఒక సంవత్సరంలోనే మీ కళని నెరవేర్చుకోవచ్చు. ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి అంటే ఆ టైం నుంచి నా చేతికి వచ్చిన మనీ కానీ, లేదా అమ్మ వాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు ఇచ్చిన మనీ కానీ, ఏదైనా ఫంక్షన్స్లో వచ్చిన మనీతో కానీ, నేను ఇంట్లో సేవ్ చేసిన మనీతో కానీ ఎక్కువగా నేను అంటే శారీస్ కానీ ఏవి కొనేదాన్ని కాదండి, డ్రెస్సులు కానీ ఎక్కువగా మనీ అంతా నేను గోల్డ్ మీదే పెట్టేదాన్ని. నాకు ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు. ఆ అలవాటుతోనే 10 గ్రాముల లోపు నేను అంటే నా దగ్గర అప్పుడు ఎంత మనీ ఉంటే అంత మనీతో నేను గోల్డ్ ఆర్నమెంట్స్ని ఆర్డర్ ఇచ్చి చేయించుకునేదాన్ని. ఇప్పుడు అవి ఏంటో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు నేను చూయించే ఈ ఇయర్ రింగ్స్ మాత్రం ఈ సంవత్సరమే నేను చేయించుకున్నానండి. ఇవి ఎందుకు చేయించుకున్నానో, వేటి మీద చేయించుకున్నానో నెక్స్ట్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇవి మాత్రం 6 గ్రామ్స్ పట్టిందండి. ఇవి అవసరం అనుకునే చేయించుకున్నాను, కొద్దిగా రేటు ఎక్కువైనా సరే నాకైతే కనుక చాలా నచ్చినాయి. నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా నాకు ఒక చిన్న గిఫ్ట్ వచ్చిందండి. అదేంటి అంటే గోల్డ్ రింగ్. మా మ్యారేజ్ డేకి ఈ సంవత్సరం నాకు వచ్చిన గిఫ్ట్ ఇది. ఇదైతే కనుక 2 గ్రామ్సేనండి. 2 గ్రామ్స్లోనే ఈ గోల్డ్ రింగ్ వచ్చింది. కానీ నాకైతే కనుక చాలా సింపుల్గా చాలా నచ్చింది. నేను ఈ సంవత్సరం కొన్న గోల్డ్ అయితే కనుక ఈ రెండేనండి. రెండు కాదు, ఇయర్ రింగ్స్ ఒకటే నేను తీసుకున్నాను. అంటే లాస్ట్ ఇయర్ సేవ్ చేసిన మనీ మొత్తంతో నేను ఈ ఇయర్ రింగ్స్ ఒకటే తీసుకున్నాను. గోల్డ్ రేటు కూడా 7,000 పైనే ఉంది కదండి 1 గ్రామ్ వచ్చేసి, అందుకని ఈ ఇయర్ రింగ్స్ ఒకటే వచ్చినాయి. ఇక ఇప్పటి నుంచి చూపిస్తున్న గోల్డ్ మాత్రం గ్రామ్ వచ్చేసి 2,500 నుంచి 3,700 లేదా 4,000 వరకు ఉన్నప్పుడు నేను చేయించుకున్న ఈ గోల్డ్ని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఇయర్ రింగ్స్ అయితే కనుక 6 గ్రామ్స్లో వచ్చేసినాయి అండి. ఇవి వచ్చేసి నాకు అంటే కరెక్ట్గా ఐడియా లేదు, గ్రామ్ వచ్చేసి 2,500 2,800 ఉన్నప్పుడు మాత్రం చేయించుకున్నవి. నెక్స్ట్ ఈ చోకర్ వచ్చేసి దగ్గర దగ్గర 7-8 గ్రామ్స్ పడిందండి. ఇది మాత్రం 3000 ఆ టైంలో నేను చేయించుకున్నది. దీని కాస్ట్ కూడా వచ్చేసి 22,000 23,000 అయినాయి అనుకుంటా, నాకు సరిగ్గా ఐడియా లేదు. తర్వాత ఈ చోకర్ మీద ఇయర్ రింగ్స్ కూడా చేయించుకున్నానండి. ఇవి మాత్రం ఆ సంవత్సరం చేయించుకోలేదు. నెక్స్ట్ ఇయర్ నేను సేవ్ చేసిన మనీతో, నా దగ్గర ఉన్న మనీతో ఈ ఇయర్ రింగ్స్ మాత్రం చేయించుకున్నాను. అంటే ఒక సెట్ లాగా ఉంటుందని. ఎప్పుడైనా సరే సెట్ మొత్తం ఒకేసారి చేయించుకోవడానికి మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఒక సంవత్సరం ఒకటి, నెక్స్ట్ ఇయర్ ఒకటి ఇలా చేయించుకోవచ్చు. తర్వాత ఇవి డైలీ యూస్కి బాగున్నాయి. ఆ సంవత్సరం నా దగ్గర ఉన్న మనీతో, అంటే అప్పుడు కొద్దిగానే ఉంటే వాటితో మాత్రం ఈ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ మాత్రం నేను చేయించుకున్నాను. ఇవి కూడా 4 గ్రామ్స్ పడి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ చోకర్ అయితే కనుక 8 గ్రామ్స్ పడిందండి. ఇది కూడా నేను 1 ఇయర్లోనే చేయించుకున్నాను. అప్పుడైతే కనుక మ్యారేజ్ అయిన కొత్త కాబట్టి ఫంక్షన్స్లో వచ్చినాయి కానీ, లేదా పిల్లల ఫంక్షన్స్కి వచ్చిన, పెద్దవాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నాకు ఇచ్చినవి కానీ అన్నీ ఇలా సేవ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఆర్నమెంట్స్ నేను చేయించుకొని ఉంచేసుకున్నాను. ఇలానే వాటి మీద ఇయర్ రింగ్స్ కూడా, వీటిని కూడా అంటే సేమ్ ఇందాక చూపించిన వాటిలాగే నేను నెక్స్ట్ అంటే ఈ సంవత్సరం ఈ చోకర్ చేయించుకుంటే నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ రింగ్స్ చేయించుకున్నాను. తర్వాత ఇంకా ఈ బ్రేస్ మాత్రం నేను 2 ఇయర్స్ ఎవ్వరు ఇచ్చిన మనీతో కాకుండా నేను ఇంట్లో సేవ్ చేసిన మనీతోనే ఈ బ్రేస్ అనేది చేయించుకున్నానండి. ఇది 11 గ్రామ్స్. అప్పట్లో ఇదైతే కనుక 38,000 అయింది. నాకు బాగా గుర్తు, ఎందుకంటే చాలా కష్టపడి కొన్ని మనీ సేవింగ్ టిప్స్ను ఫాలో అవుతూ నేను ఈ బ్రేస్ మాత్రం చేయించుకున్నాను. అందుకని నాకు అంత గుర్తుంది. అంటే ఇది చేయించుకున్నప్పుడు కూడా గ్రామ్ వచ్చేసి 4000 లోపే ఉందండి. ఇందాక నేను చోకర్ చూపించా కదా, వాటిల్లోకి ఇలా కెంపులు కానీ ముత్యాలు కానీ లేదా వేరే కలర్స్ ఏమైనా పూసలు కానీ ఇలా అంటే దీనికి వెనకాల రింగ్ ఉంటుంది కదా, తగిలించేసి వేసేసుకోవచ్చు. దీంట్లో ఉన్న బీడ్స్ కూడా నేను ఒక 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ గోల్డ్తోనే ఆ బీడ్స్ కూడా చేయించుకున్నాను. ఇది వచ్చేసండి ముత్యాలు. ఇవి కూడా గోల్డ్ షాప్లోనే ఉంటాయి. కాకపోతే నేను తీసుకునేటప్పుడు ఏ ఐటమ్ అయినా సరే కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా సరే మంచివే తీసుకుంటాను. ముత్యాలు కూడా ఇవి మంచివే తీసుకున్నాను. ఇవి వచ్చేసేసి ఈ ఇందాక ఫస్ట్ చోకర్ చూపించాను కదా, వాటికి సెట్ అవుతుంది. తర్వాత ఇలా గ్రీన్ కలర్ పూసలు తీసుకున్నాను. దాంట్లో కూడా గోల్డ్ చిన్న చిన్న బీడ్స్ చేయించుకున్నాను. ఏమైనా మ్యాచింగ్ శారీస్ ఉన్నప్పుడు లేదా లైట్ కలర్ శారీస్ మీద ఇలా వేసుకున్నా సరే చోకర్ వేసుకుని బాగుంటుంది అని చెప్పేసి. ఇదైతే కనుక నేను మొన్న ఇయర్ రింగ్స్ చేయించా కదా, ఆ షాప్లోనే తీసుకున్నాను. కాకపోతే ఇంకా వీటిని ఇంకా సెట్ చేయలేదు. ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడే ఇవి తీసుకున్నాను. ఎప్పుడైనా సరే కొద్దిగా మనీ మిగిలినప్పుడు ఇలాంటివి తీసేసుకొని పక్కన పెట్టేస్తాను. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ చిన్న చిన్న బీడ్స్ చేయించేసి దాంట్లో చేయించుకుంటాను. ముఖ్యంగా ఈ చైన్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది నాకు మ్యారేజ్ కాకముందు చేయించుకున్న చైన్ అండి. అంటే కాలేజ్కి వెళ్ళేటప్పుడు వేసుకు వెళ్ళేదాన్ని. దీన్ని కూడా నేను అంటే చిన్నప్పటి నుంచి నాకు మనీని సేవ్ చేయటం అన్నా అంటే చాలా ఇంట్రెస్ట్.
పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇంతని కట్టి ఆ వచ్చిన మనీతో చేయించుకున్న చైన్ అండి ఇది. అప్పట్లో అయితే కనుక నాకు బాగా గుర్తు, ఇది 7500కి వచ్చింది అనుకుంటా. ఇది వచ్చేసి 60 గ్రామ్స్ ఉంది. ఇదైతే కనుక నేనే తెచ్చేసుకున్నాను. కానీ ఇలాంటి చిన్న చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్ చేయించుకోవాలి అనుకుంటే కనుక చిన్న చిన్న saving tips అనేవి ఫాలో అవటం చాలా మంచిదండి. ముఖ్యంగా నేను ఈ 3 టిప్స్నే ఫాలో అవుతూ ఇలా చిన్న చిన్న ఆర్నమెంట్స్ అనేవి చేయించుకున్నాను. అంటే రోజుకి మన శాలరీని బట్టి రోజుకి 10 రూపాయలు కానీ, లేదా రోజుకి 20 రూపాయలు కానీ, రోజుకి 50 రూపాయలు లేదా 100 రూపాయలు ఎంతైనా సరే రోజుకి ఇంత అమౌంట్ అనేది సేవ్ చేయడం మనం నేర్చుకోవాలి. నేను అప్పట్లో అయితే కనుక అగ్రిగోల్డ్ ఉండేది, మీకు ఎవరికైనా ఐడియా ఉందా? అగ్రిగోల్డ్లో మాత్రం నేను రోజుకి ఒక 20 రూపీస్ అని కడుతూ ఉండేదాన్నండి. అలా సేవ్ చేసిన మనీతో ఇలా గోల్డ్ కొనుక్కునేదాన్ని. అలానే పోస్ట్ ఆఫీస్లో కూడాను కడుతూ ఉండేదాన్ని. రోజుకి 10 రూపాయలు లేదా 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు మన శాలరీని బట్టి, మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఎంతో కొంత ఇలా రోజుకి సేవ్ చేసుకోవచ్చు. ఈ మనీతో మాత్రం చిన్న చిన్న ఇప్పుడు నీకు చూపించిన వాటిలో కొన్ని మాత్రం ఇలా అగ్రిగోల్డ్లో కట్టిన, అలానే పోస్ట్ ఆఫీస్లో కట్టిన మనీతో నేను చేయించుకున్నాను. ఇక నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మనం పే చేసే ప్రతి బిల్లు కానీ లేదా ఇంట్లో పెట్టే ప్రతి ఖర్చు కానీ, అంటే హౌస్ రెంట్ అవ్వచ్చు, కరెంటు బిల్ అవ్వచ్చు, పాల బిల్లు, ఇంటికి తెచ్చే సరుకులు కానీ, పిల్లల విషయంలో స్కూల్ ఫీజెస్, బుక్స్ గురించి, ఆటో ఫీజెస్, ఇలా ఏవైనా సరే పే చేసేటప్పుడు ఆ బిల్లుకి ఒక 100 రూపీస్ యాడ్ చేసి ఆ బిల్ ఇంత అనుకొని ఆ 100 రూపీస్ని కూడా సేవ్ చేయొచ్చు. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు బిల్లు 900 వస్తే కనుక 1000 రూపీస్ పక్కన పెట్టేసేసి ఆ బిల్ పే చేసేటప్పుడు ఆ 100 రూపీస్ని సేవింగ్ బాక్స్లో వేసేసి 900 పే చేయొచ్చు. ఇలా కూడా మనీని సేవ్ చేసి గోల్డ్ కొనొచ్చండి. అంటే 500 కంటే ఎక్కువ ఖర్చు పెట్టేటప్పుడు, 500 కంటే ఎక్కువ బిల్స్ పే చేసేటప్పుడు 100 రూపీస్ని పక్కన పెట్టచ్చు. అలానే 500 కంటే తక్కువ మనం ఖర్చు వచ్చినా సరే, రోజువారీ మన చేతులతో ఏ ఖర్చు పెట్టినా సరే దానికి ఒక 10 రూపీస్ కానీ, లేదా మనం పెట్టే ఖర్చుని బట్టి దానికి ఒక 20 రూపీస్ కానీ యాడ్ చేసి ఆ బిల్ని, అంటే ఆ బిల్ని మనం పే చేసేటప్పుడు కానీ, ఇంట్లో మన చేతులతో ఖర్చు పెట్టేటప్పుడు కానీ ఆ 10 రూపీస్ ఆ 20 రూపీస్ని పక్కన పెట్టేసి మిగతా మనం పే చేయాల్సిన బిల్లుని చక్కగా పే చేయొచ్చండి. ఇలా చేయటం వల్ల కూడా మనీని ఎంతో సేవ్ చేయొచ్చు. అంటే మనం 50 రూపీస్ ఖర్చు పెట్టేటప్పుడు దాన్ని 60 రూపీస్ అనుకొని ఒక 10 రూపీస్ని పక్కన పెట్టడం, 50 నుంచి 100 వరకు పెట్టే ఖర్చులు కూడా 10 రూపీసే తీసి పక్కన పెట్టడం, 100 పైన ఎంత ఖర్చు పెట్టినా సరే, అంటే 200 లోపు కానీ లేదా 500 లోపు కానీ ఎంత ఖర్చు పెట్టినా సరే 20 రూపీస్ పక్కన పెట్టడం. ఇలా మనం కొంత అమౌంట్ని పక్కన పెడితే కనుక ఇలా మనీని కూడా ఎంతో సేవ్ చేయొచ్చండి. 300, 400 ఇలా ఖర్చు పెట్టే ఆ మనీ వరకు మాత్రం ఒక 20 రూపీస్ పక్కన పెట్టడం. అంటే 400 కాదు బిల్లు, 420 రూపీస్ అనుకొని ఆ 20 రూపీస్ పక్కన పెట్టేసి మిగతా బిల్లుని పే చేయడం. తర్వాత 500 పైన ఎంత ఖర్చు పెట్టినా సరే దానికి 100 రూపీస్ తీసి పక్కన పెట్టడం అలవాటు చేసుకోవాలండి. ఏం లేదు, బిల్లు ఇంత అనుకోని అంటే 500 కానీ 1000 కానీ అయినప్పుడు దాన్ని ఒక 100 రూపీస్ యాడ్ చేస్తే కనుక నెల మొత్తంలో కూడా ఇంత మనీని మనం సేవ్ చేయగలం. థర్డ్ వన్ వచ్చేసి మనకి శాలరీ వచ్చినప్పుడు ఎటువంటి ఖర్చులతో సంబంధం లేకుండా, ఎటువంటి పొదుపుతో కూడా సంబంధం లేకుండా మనకు వచ్చిన శాలరీలో మాత్రం ఒక 1000 రూపీస్ తీసి మాత్రం సేవింగ్ బాక్స్లో వేసేసుకోవటం అండి. ఇది మాత్రం అఫీషియల్గా సేవ్ చేయటమే. అంటే మనకు వచ్చిన శాలరీస్ని బట్టి మనీని ఫస్ట్ రాగానే ఒక 1000 లేదా 2000 లేదా 3000 తీసేసి మాత్రం పక్కన పెట్టి కూడా మనీని ఇలా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన మనీ సేవింగ్ టిప్స్లో సెకండ్ వన్ అనేది ఇంతవరకు నేను ట్రై చేయలేదండి. నెక్స్ట్ మంత్ నుంచి ఈ టిప్ని ఇంట్లో యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. నాతో పాటు మీరు అంటే ఈ టిప్ని ఎంతమంది ఫాలో అవుతారో ఒక చిన్న మెసేజ్ చేయండి. తర్వాత నేను సేవ్ చేసే ప్రతి రూపాయి గోల్డ్ మీద ఎందుకు పెడతాను అంటే అది రెట్టింపు అవుతుందండి. ఈ రోజు కాకపోయినా సరే నెక్స్ట్ ఇయర్ కానీ ఆ నెక్స్ట్ ఇయర్ కానీ గోల్డ్ రేట్లు పెరుగుతూనే ఉంటాయి. అలానే దానికి సంబంధించిన మనీ కూడా రెట్టింపు అవుతూనే ఉంటుంది. ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ గోల్డ్ని బ్యాంక్లో పెట్టేసేసి ఆ అవసరాన్ని తీర్చుకోవచ్చు. మళ్ళీ మనం ఇలా సేవ్ చేసి ఆ గోల్డ్ని మాత్రం చక్కగా విడిపించుకోవచ్చు. ఇంత కష్టపడి మనం సేవ్ చేసిన మనీతో గోల్డ్ తీసుకున్నాం కాబట్టి కంపల్సరిగా ఆ గోల్డ్ని విడిపించుకోగలం. అలానే ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. Thank you.